యూకేలో వన్ ఇయర్ మాస్టర్స్ నో అప్ ఫైవ్ ఇయర్స్ వీసా వీసా హై సక్సెస్ రేట్ బట్ ఆ తర్వాత మీరు సినిమాలు తీసుకుంటే ఇప్పుడు ఈగిల్ కావచ్చు లేకపోతే మనమే కావచ్చు లేకపోతే మన రిలీజ్ రిలీజ్ అయిన మిస్టర్ బచ్చన్ కావచ్చు అవి మీకు ఒక రకంగా అంటే ఒక మ్యాకర్గా చాలా ఎక్సైటింగ్గా సినిమాలు చేద్దాం అనుకుంటున్న మీకు కొంచెం డిస్కరేజింగ్గా అనిపించలేదండి అంటే మనమే వచ్చేసరికి ఇప్పు కేస్ట్ స్కొచ్చినాక So, are the cheating project type in me? Cheaters are double behind. project double. cheating. Or the project cheating project? We, we sold non-theatrical rights, they didn't pay the money. Anymore. Okay, okay. Mm -hmm. They didn't sell our uh, movie and started selling others <coughs> at the cost of ours. Oh. And uh, they were greedy to make money. We couldn't sell, they couldn't sell, and we got stuck. Mm -hmm. And uh, Which was about 60-70% of the revenue. मूवी बजट वन फिफ्टीन ट्वेंटी करोस मोर दन व्हाट इज़ व्हाट वाज प्लान्ड सो दैट एडेड टू इट थोर्ट इट्स अ वेरी गुड फिल्म डिड रीजनेबली वेल इन थिएटर्स विथ वेरी गुड म्यूजिक वी लास्ट सिक्सटी सेवेंटी परसेंट ऑफ़ द इन्वेस्टमेंट इन्वेस्टमेंट रेवेन्यू लगा द इन्वेस्टमेंट को � <coughs> వస్తుంది తర్వాత మరి ఈ మిస్టర్ బచ్చన్ ఎందుకు సార్ అట్లాగైంది మీ డైరెక్టర్ గారు ఏమో మాట్లాడితే అసలు ఏమి ఎక్స్పెక్టేషన్ బిల్డప్ చేశారంటే హరీష్ శంకర్ రన్ అవుతుంది కాబట్టి నేను ఇప్పుడు నేను ఇదేం మాట ఇంకోళ్ళంటే నేను అక్కడ కట్ చేసి నేను ఇంకో పాయింట్ మీదకి వెళ్ళిపోతాను ఇట్ ఈస్ నాట్ టీజీ విశ్వప్రసాద్ హండ్రెడ్ పర్సెంట్ నాట్ అమెరికన్ అమెరికన్ బై స్టాండర్డ్స్ ఏం చెప్పినా కూడా ఐ ఆల్రెడీ టోల్డ్ యూ సటన్ థింగ్స్ విల్ మిస్ఫైర్ ఫైర్ యూ అండ్ ఇట్ గాట్ మిస్ ఫైర్డ్ అంటే ఓపెన్ గానే నేను చెప్పిన డైరెక్టర్ గా ద స్క్రిప్ట్ ఈస్ నాట్ యాజ్ స్ట్రాంగ్ యాజ్ వాట్ యూ వాంట్ టు సీ ఇన్ అూవీ ఆఫ్ దట్ స్కేల్ మీరు సినిమా చూసేటప్పుడు థియేటర్లోనే చూసాను మీకు ఏం నచ్చలేదండి అంటే నాకు ఆ హిందీ పాటలు నచ్చింది ఐ కంపే జనరేషన్ వేర్ వీ దట్ సాంగ్స్ వైల్ నాకు ఆ పోషన్లో తీసిన ఇష్యూ ఫస్ట్ హాఫ్ ఇస్ డీసెంట్ అండ్ గుడ్ మేబీ సమ్ స్మాల్ ఎడిట్స్ ఆర్ రిక్వైర్డ్ అండ్ అది యాక్చువల్గా వచ్చి స్ట్రిమ్ చేసి కూడా రిలీజ్ చేస్తారు మళ్ళీ పదహారు నిమిషాలు ఎంత తీస్తారు అంటే పదహారు నిమిషాలు అనుకొని ఫస్ట్ హాఫ్లో దోస్ పోర్షన్స్ వర్ రిమూవ్డ్ సెకండ్ హాఫ్ డెఫినెట్లీ ఇట్ లాస్ట్ ద అదే డిస్కస్ టూ డీప్ ఇట్స్ ఇట్స్ రన్నింగ్ అదే అంటే సార్ మీరు మీకు నాకు తెలుసు ఇండస్ట్రీ ఇన్ ఓపెన్ టుడే ఇస్ గ్రేట్ ఈస్ గోయింగ్ ట్విట్టర్ ఈ సినిమా మీద విపరీతంగా ట్రోలింగ్ అవుతుంది దీని గురించి ఫ్యాన్స్ మాట్లాడుతున్నారు రకరకాల కామెంట్స్ వస్తున్నాయి పైగా మీ మీ డైరెక్టర్ గారు హరిశంకర్ గారు గారు మొదటి నుంచి కూడా ఫైరింగ్ మోడ్ లో ఉన్నాడు అంటే ఆనెస్ట్ గా చెప్పాలంటే నేను చెప్పొచ్చు కానీ చెప్తారా మాకు ఐ డోంట్ వాంట్ కాంప్లికేట్ మోర్ విత్ వాట్స్ ఆల్రెడీ హ్యాపెనింగ్ విత్ ద మీడియా ఇప్పుడు మీరు చెప్పినా చెప్పకపోయినా విశ్వప్రసాద్ గారు మీరు ఊరికే డాట్ వేస్తున్నారని అనుకుంటారు మీ ఇంటర్వ్యూ చూసిన వాళ్ళు చేయట్లేదు సినిమాలో స్ట్రెంగ్స్ వీక్నెస్ ఉంటాయండి ఈ సినిమాలో దెర్ ఆర్ సర్టెన్ వీక్నెసెస్ ఆర్ వీక్నెసెస్ అని చెప్పట్లేదు ద నాట్ ఎక్స్ట్రా పొలెటెడ్ బికాస్ ఆఫ్ సటన్ అదర్ ఎఫెక్ట్స్ నేను సూపర్ స్ట్రాంగ్ ఉన్నాను అనుకోండి ఐ కెన్ గో ఫర్ ఎ ఫైట్ బట్ ఐ వెన్ హ్ సంక్నెస్ దెన్ థ్రూ దట్ వీక్నెస్ కొలాప్స్ అనమాట టు పుల్ యూ అవుట్ సో డెఫినెట్ గా స్క్రిప్ట్ లో ఉన్న కొన్ని వీక్నెసెస్ సినిమా అంత బ్యాడ్ మూవీ అయితే కాదు అంటే మీకు ప్రైమ్ వీక్ అండ్ ఫైవ్ డే వీక్ ఉన్న స్లాట్ దొరకడం అనేది ఇట్స్ వెరీ వెరీ రేర్ వెరీ రేర్ అలాంటి వెరీ గుడ్ మూవీ ఇన్ టర్మ్స్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ మీరు డేవిడ్ ధావన్ సినిమా చూసినప్పుడు లేకుంటే ఒక ప్రాపర్ కా కామెడీ మూవీ చూస్తున్నప్పుడు ఆర్ ఎంటర్టైన్మెంట్ మూవీ చూస్తున్నప్పుడు లాజిక్ మిస్ కాదు డేవిడ్ ధావన్ లాజిక్ మిస్ అయినప్పుడు ఎంటర్టైన్మెంట్ ఉన్నంత వరకు సినిమా రన్ బట్ ఇట్ విల్ ఓన్లీ అపీల్ టు సర్టన్ సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ ఈ సినిమాలో ఎంటర్టైన్మెంట్ బట్ ఇట్ కెనాట్ ఫెయిల్ దిస్ బ్యాడ్లీ అంటే నేను ఆ మాట అనకూడదు మీరు చెప్పినందుకు నేను ఓపెన్ అని తెలియదు ఇది డెఫినెట్ గా ఇట్ వాజ్ సమ్ అమౌంట్ ఆఫ్ టార్గెటెడ్ పర్సెప్షన్ క్రియేటెడ్ బికాస్ ఇట్ విల్ బ్యాక్ ఫైర్ బ్యాక్ ఫైర్ అయింది అన్నది వాట్ ఐ లెర్న్ అంటే మేబీ ఇట్స్ టూ అర్లీ టు సే దట్ ఈస్ ద రీజన్ అండి ఇంకా టూ ఇయర్లీ అంటారు ఏంటి సార్ ఇట్స్ ఓన్లీ ఫైవ్ డేస్ కదండి ఫైవ్ డేస్ అయినా వెంట్ రాంగ్ అనే దానికి ఇట్స్ అర్లీ ఇన్ఫర్మేషన్ విన్ ఇట్ రియలీస్ వై వాట్ వెంట్ రాంగ్ అని ఇట్ క్రియేటెడ్ సో మచ్ ఆఫ్ బర్జ్ ఫర్ ద సాంగ్స్ ఎస్ జస్ట్ ఫర్ ద సాంగ్స్ ఇస్ టు రన్ నాట్ టు ఇట్ కెనాట్ ఫెయిల్ టు దిస్ లెవెల్ ఇట్స్ మిస్సింగ్ క్వైట్ ఆఫ్ ఫ్యూ ఎలిమెంట్స్ ఒకటి కాదు రెండు కాదు పాయింట్ ఆఫ్ వ్యూ మరి దాంట్లో మళ్ళీ మీరు పదహారు నిమిషాలు ఎంత ట్రిమ్ చేశారు వై ట్రిమింగ్ వాజ్ డన్ అండి ట్రిమ్ చేసినాక డెఫినెట్ గా ఇట్ ఇస్ బెటర్ దాన్ డే ఆఫ్ రిలీజ్ ఇట్ గాట్ మీకు చెప్పినా కదా ఆ అటాక్ లో అది మిస్ అయిపోయింది ఇవన్నీ ఎగిరిపోయి లేకపోతే పని కట్టుకొని కొంతమంది మీడియాలో ఇంటర్వ్యూలు ఇచ్చి మరి గబ్బు పట్టించినారు దీన్ని ఎవరిగా పట్టించారు మీ డైరెక్టర్ గారే పెద్ద ఇంటర్వ్యూ చేసి దాని మీద ఆయనే ఆర్గనైజ్ చేశారు మీ డైరెక్టర్ గారే ఉంది మీడియా అన్నది ఎప్పుడైనా అడుగుతుంది మీడియా ఎప్పుడు కూడా రెడీగా ఉంటుంది టు క్యాచ్ సంథింగ్ క్యాచ్ ది ఫైర్ రైట్ మీ డైరెక్టర్ గారు ఇంకా దాన్ని యాడింగ్ ఫ్యూల్ టు ది ఫైర్ క్యాచ్ ఎక్స్ప్లోర్ చేస్తున్నారు ఎక్స్ప్లోర్ విస్ఫోటనం జరిగింది ఎక్స్ప్లజన్ జరిగింది దాని నుంచి మరీ సినిమాకి ప్రీత్వ్ హైప్ వచ్చేసి రవితేజ వాస్ క్వైట్ గుడ్ ఇన్ ద ఫిల్మ్ ఆయన చాలా బాగా చేశాడు నాట్ ఎ బ్యాడ్ మూవీ ఫ్రమ్ వాట్ వి ఆర్ సీన్ యాజ్ కలెక్షన్ కు దానికి సంబంధాలు బట్ బట్ వన్ థింగ్ మీరు ఎట్లీస్ట్ మీరైనా బీంగ్ ఎన్ ఎడ్యుకేటెడ్ పర్సన్ ఈ రోజున సినిమా మేకింగ్ స్టైల్ అనేది కంప్లీట్ గా మారిపోయింది డో యూ బిలీవ్ దట్ సార్ కదా ఇప్పుడు మామూలు రెగ్యులర్ అదే కైండ్ ఆఫ్ సినిమాని రవితేజ గారు చాలా సార్లు చేశారు వాట్ ఈస్ న్యూ ఇన్ దట్ యూ ఫౌండ్ ఇట్ అండ్ టెల్మీ సార్ ఇప్పుడు కొత్తగా మీకు ఏమనిపించింది రవితేజ గారు అన్యాయానికి అవినీతికి దుర్మార్గానికి అరాచకాలకి అన్నిటికీ ఎదురొడ్డి హీరో అంటేనే బీ గుడ్ డూ గుడ్ అన్ని కమర్షియల్ మూవీ ఏదో ఒక టెంప్లెట్ ఉంటుంది అఫ్ కోర్స్ మీకు ధమాకాలు ఏమన్నా చిన్న చెప్పండి అలా అంటే అక్కడ ఏదో ఈక్వేషన్ సెట్ అయిందండి ఆ సినిమాకి ధమాకాకి దీనికి మీరు